Sujitha tv telugu ఛానల్కి స్వాగతం. చరిత్రలో మే నెల పద్దెనిమిదవ తేదీ యొక్క విశిష్టత, జననాలు, మరణాలు మరియు సెలవు దినాలు మరియు జాతీయ సెలవు దినాల గురించి ఇప్పుడు వింటారు. మే నెల పద్దెనిమిదిన భౌతిక శాస్త్రవేత్త ఆలివర్ హైవీసైడ్ జన్మించిన రోజు. వీరు పద్దెనిమిది వందల యాభై సంవత్సరం మే నెల పద్దెనిమిదిన జన్మించారు. వీరు అయనోస్పియర్ అనేది ఒకటి ఉంటుందని, అది రేడియో తరంగాలను పరావర్తింపచేస్తుందని తనకు తాను స్వయంగా ఊహించి చెప్పినటువంటి గొప్ప భౌతిక శాస్త్రవేత్త. అలాగే చరిత్రలో మే నెల పద్దెనిమిదో తేదీన మొట్టమొదటి తెలుగు విజ్ఞాన సర్వస్వం నిర్మాత కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు జన్మించిన రోజు. అలాగే ఈరోజు ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధురాలు, సంఘ సేవకురాలు అయినటువంటి సూర్యదేవర రాజ్యలక్ష్మమ్మ గారు పంతొమ్మిది వందల పద్నాలుగు ఈ రోజున జన్మించారు. అంటే మే నెల పద్దెనిమిదిన జన్మించారు. అలాగే ఈరోజు తెలుగు అవధాని, సుప్రసిద్ధ అవధాని అయినటువంటి నరాల రామిరెడ్డి గారు జన్మించిన రోజు. ఈయన పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మే నెల పద్దెనిమిదిన జన్మించారు. చరిత్రలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు సాకారం కావడానికి కృషి చేసినటువంటి గొప్ప నాయకుడు, వ్యక్తి, ఇంజనీరు, రాజకీయ నాయకుడు అయినటువంటి కెఎల్ రావు గారు మరణించిన రోజు. ఈయన పంతొమ్మిది వందల ఎనభై ఆరు మే నెల పద్దెనిమిదిన కన్నుమూశారు. అలాగే దక్షిణ భారత చలనచిత్ర నటి జ్యోతి మరణించిన రోజు ఈ రోజు. ఈమె రెండు వేల ఏడు సంవత్సరం మే నెల పద్దెనిమిదిన కన్నుమూశారు. అలాగే ఈరోజు నవలా రచయిత్రి యుద్దరపూడి సులోచనారాణి గారు మరణించిన రోజు. ఈమె రెండు వేల పద్దెనిమిది మే నెల పద్దెనిమిదిన కన్నుమూశారు. అలాగే చరిత్రలో ఈరోజు పండుగలు, జాతీయ దినాలు, సెలవు దినాల గురించి తెలుసుకుందాం. ఈరోజు అంతర్జాతీయ మ్యూజియం దినోత్సవం. అంతర్జాతీయ మ్యూజియం దినోత్సవం సందర్భంగా కొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతర్జాతీయ మ్యూజియం దినోత్సవం ప్రతి సంవత్సరం మే నెల పద్దెనిమిదిన నిర్వహించబడుతోంది. అంతర్జాతీయ స్థాయిలో సమాజ అభివృద్ధిలో మ్యూజియంల పాత్రపై ప్రజల్లో అవగాహన పెంచడానికి ఈ రోజును జరుపుకుంటారు. ప్రతి ఏటా మే నెల పద్దెనిమిదవ తేదీని అంతర్జాతీయ మ్యూజియం దినోత్సవంగా జరుపుకోవాలని పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో నిర్ణయించారు. మ్యూజియం నిపుణులు ప్రజలను కలవడానికి, మ్యూజియంలో ఎదుర్కొంటున్న సమస్యల గురించి వారిని తెలపటానికి ఈ దినోత్సవం దోహదపడుతుంది.